నమస్తే స్వాగతం పరిపాలన ప్రజల చెంతకు తెచ్చిన ఘనత కేసీఆర్దే వనపర్తి జిల్లా రేవల్లి మండలం కేసీఆర్ ముందు చూపుతో ఉత్పత్తులు జీవనోపాధి పెరిగి ప్రజల జీవన ప్రమాణాలు మెరుగయ్యాయి హామీలు అమలు చేయలేని సీఎంకు ఓట్లు అడిగే నైతికత లేదు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ విజయదుందుబి మోగిస్తోంది సింగరెడ్డి నిరంజన్ రెడ్డి అన్నారు ఈ సమావేశంలో నాగం తిరుపతి రెడ్డి జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్ మాజీ జెడ్పీటీసీ భీమన్న మాజీ ఎంపీపీ సేనాపతి మాజీ వైఎస్ ఎంపీపీ మధుసూదన్ రెడ్డి శివరామరెడ్డి కాజా శ్రీనివాస్ రెడ్డి పాపులు జగదీష్ మాజీ ప్రతినిధులు నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు రిపోర్టింగ్ బై ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ రేవల్లి మండల రిపోర్టర్ నరేష్ కాపురం బిగురం వాడు సీటు మీద వచ్చి కూర్చొని ఏదో చేయబోతానంటే ఎలుకల కేసీఆర్ చాలా పగడబందీగా చాలా పద్ధతిగా అంతకుముందు సమైక్య రాష్ట్రంలో ఉన్నప్పుడు తెలంగాణ తెలంగాణకు ఉండే వనరులు మనకున్న వనరులను ఎట్లా ఆంధ్ర ప్రాంతానికి తరలించినారు మన ప్రాంతంలో వచ్చేటువంటి ఆదాయంలో మన కోసం ఖర్చు పెట్టిందంత మిగిలినవి మన పైసలే తీసుకపోయి ఆంధ్రా ఖర్చు పెట్టిందంతా ఇవన్నీ లోతుగా అధ్యయనం చేసి ప్రభుత్వం ఏర్పడినాక తెలంగాణకు అసలు ఏం కావాలి మనం తెలంగాణ ఏమని తెచ్చుకున్నాము ఎందుకోసం తెచ్చుకున్నాం ఏం చేయనికే తెచ్చుకున్నాం తెలంగాణ ఇదంతా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆయన ప్లాన్ చేసుకొని తెలంగాణలో కోటి యాభై లక్షల ఎకరాల వ్యవసాయానికి అనువైనటువంటి భూమి నీళ్ళు ఇస్తే కరెంట్ ఇస్తే పంటలు పడేటువంటి భూమి ఉంది నూటికి అరవై మంది సేద్యాలు చేసుకొని బతుకుతారు లేదా సేద్యం మీద ఆధారపడి బతుకుతారు ఇతరులు కాబట్టి జనాభాలో నూటికి అరవై మందికి మనం నీళ్ళు ఇచ్చి కరెంట్ ఇచ్చి ఇంత పెట్టుబడి సాయం చేసి రైతాంగాన్ని వ్యవసాయాన్ని ఆదుకుంటే చాలు నూటికి అరవై మంది అనామతిగా వాళ్ళకు వాళ్ళు బతుకుతారు గొప్పగా మందిని కూడా బతికిస్తారు ఇది ఒక ప్లాన్ ప్లాన్ చేసుకున్నాడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకోవచ్చు ముందు కరెంట్ తిప్పలు లేకుండా చేసిండు తర్వాత అంతకుముందు పెండింగ్లో పెట్టిన ప్రాజెక్టులను పూర్తి చేసిండు కొత్త ప్రాజెక్టులు కట్టిండు ఆ తర్వాత చెరువులను దురస్తి చేసిండు రైతు బంధుకు తెచ్చిండు దేశంలో ఎక్కడ లేని మొదటిసారి బీమా తెచ్చిండు రైతు ఎవరైనా చనిపోతే ఐదు లక్షలు ఇచ్చేది పంటలు కొనే కాడ దళారుల చేతుల్లో రైతులు మోసపోకుండా ఉండడం కోసం కనీస మద్దతు ధరకు ఖచ్చితంగా కూడా రైతులు అమ్ముకోవాలని చెప్పి అట్లా అమ్మకాలు జరిగినప్పుడు సర్కారే కొంటుంది తుట్టిపోతే సర్కారు పోతుంది కానీ రైతులు తుట్టిపోని అని అని చెప్పి కొనుగోళ్లను ప్రారంభించాడు కేసీఆర్ ఈ చేత చేసుకుంటేనే తెలంగాణలో గతంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక కూడా విద్యాలయాలు వెచ్చలేదు పేదలకు చదువు రావాలని కోరుకోలేదు వాళ్ళు ఎక్కడ కూడా పేదలు బడువు బలహీన వర్గాల వాళ్ళు ఉన్నత చదువు చదువుకునే అవకాశాలు రాలేదు మనం ఆ పని చేయాలని అని చెప్పి అనేక విద్యాలయాలు పెట్టి గురుకులాలు పెట్టాడు రెండు వందలు ఉన్న గురుకులాలన్నీ కలిపి రెండు వందలు ఉంటే గురుకులాలు కేసీఆర్ వెయ్యి గురుకులాలను ఏర్పాటు చేశారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు పరిపాలనను ప్రజలకు మరింత చేరువలోకి తీసుకురావాలి ఎక్కడో అధికారులు ఓ మూలన ఉంటే ఈ పని కట్టుకొని మొత్తం పాలమూరు జిల్లా అంతా ఒక పాలమూరు కలెక్టరేట్కు నెత్తికోకుండా పోయి సర్ది కట్టుకొని పోయి ఎవరో తెలపడలేడో పరివ్వి కారో పరి అంటే ఎవరికో కీసల నాలుగు పైసలు పెడతాడో పని చేసుకొని వస్తారు ఈ రైతులు జనసామాన్యము పేదలు వాళ్ళకు సంబంధించినటువంటి పనులు జరగాలనుకున్నప్పుడు ప్రభుత్వం అతి చేరువలో ఉండాలి ప్రజలకు ప్రభుత్వం ఎంత చేరువలో ఉంటే ప్రజాస్వామ్యానికి అంత గొప్ప అర్థం ఉంటుంది అందుకని పాలనా వ్యవస్థలో సమూల మార్పు తీసుకోవచ్చు కొత్త జిల్లాల ఏర్పాటు చేపించారు ఆ కొత్త జిల్లాల ఏర్పాటులో భాగమే మీరు ఏవల్లిని మండలం చేయించినా ఏదో మండలం చేయించిన పాలనా వ్యవస్థను ప్రజలకు అందుబాటులోకి తీసుకొని వచ్చి అంతకుముందు ఉండేటువంటి భూ సమస్యలు భూమి రికార్డులు అస్తవ్యస్తంగా ఉండేది గతంలో మీ అందరికీ తెలుసు ఆ విషయం ధరణి అనేటువంటి పోర్టల్ను తీసుకొని వచ్చి ఏడాది పాటు కసరత్తు చేసి దాని మీద రెండు వేల పదిహేడులో మీకు గుర్తుండాలి రెండు వేల పద్దెనిమిది మనం ఎన్నికలకు పోయే కంటే ముందు రైతు బంధు మొదటిసారి పడ్డది రైతు బంధు పడే కంటే ఏడాది ముందు కసరత్తు నడిచింది మీ అందరికి తెలవాలి మీరు అంత సీతగాలు కాబట్టి ఒక ఏడాది కసరత్తు నడిచింది రైతులకు ఏమన్నా మనం చేయాలి ఎదురు పెట్టుబడి ఇవ్వాలి అప్పటికి ఇంకా పథకం పేరు పెట్టలే సారు ఆయన మధ్యలో ఉంది ఆలోచనలు చేస్తున్నారు పథకానికి ఏం పేరు పెట్టాలని ఆయన మైండ్లోనే ఉంది ఎవరికి చెప్పలే అప్పటికి బయటికి కానీ రైతులకు ఏదో చేయాలనేటువంటిది ఉంది దాని చుట్టూ తిరుగుతుంది డిస్కషన్ ఒక ఏడో మీటింగ్లు అయినాయి ఉన్నప్పుడు ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ ఉంటే మంత్రుల మీటింగ్ అయితే నేను కూడా ఉంటాను అందులో దాంట్లో కూర్చున్నప్పుడు అనేక సందర్భాల్లో అనేక చర్చలు జరిగేటప్పుడు మనం రైతుకి గీయాలే బాగుంది కానీ రాష్ట్రంలో ఉండేటువంటి రికార్డులన్నీ రెవెన్యూ రికార్డులన్నీ కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి ఉదాహరణకు ముప్పై ఏళ్ళ కింద కలవకుర్చి లిఫ్ట్ ఇరిగేషన్ కింద కాలువదారు ఉదాహరణకు లేదా ఇంకేదో చేశారు రైతుకు పరిహారం ఇచ్చేది బాగానే ఉంది కానీ ఆ సర్కారు పేరు మీదకి ఎక్కలే ఆ ఆ భూమి ఓ స్కూల్ కు తీసుకోరు ఓ హాస్టల్ కు తీసుకోరు ఓ రోడ్కు తీసుకో సర్కారు సర్కారు పేరు మీదకి ఎక్కలేదు అన్నదమ్ములు పంచుకోరు ఏముంటది వెనకటి నుంచి ఖాళీ తాత ముత్తాతల నుంచి ఇప్పుడంటే రిజిస్ట్రేషన్ ఆఫీసులు అవి ఇవి ప్రతి ఒక్కరు విమానాలు తగ్గుతున్నాయి సమాజంలో కాబట్టి అందరు కాగిదాల తత్వాలు భద్రం చేసుకుంటావ్ అనుకుంటున్నారు కానీ ఒకనాటి కాలం ఏంది విమానం మీద నడిచేది ఊర్లో ఎవరైనా భూమి నమ్మినా లేకుంటే బాగా పరిష్కారమైనా ఇంకేమైనా అంతా తెలిసేది ఊళ్ళ ఎవడైనా మాట తప్పిండి అంటే అంటే జనం అంతా కూడా అందు భయపడుతుంది ఏ మాట ఇచ్చినా మాట ఎట్లా పోగొట్టుకోవాలి అంటుండే మాట ఓటుకోవటో వాళ్ళని కాదు ఎవడ తెల్లపాటల్లో మాట పోగొట్టుకున్నాడు కానీ కష్టం చేసేవాడు ఒక్కడు కూడా మాట పోగొట్టుకోవాలి పానం పోయినంత అనుకునేటోడు మాట కొడుతుంది కాలగమనంలో ఏమైందంటే రికార్డులన్నీ కూడా రెవెన్యూ రికార్డులన్నీ కూడా తహసీల్ కార్యాలయాల్లో లేదా ఎంఆర్ఓ కార్యాలయాల్లో ఏదో తెలిసినోడో వ్యవహారం తెలిసినోడో దానికి పైసలు ఇచ్చి పైరవి చేసుకునేవాడో వాడు పోయి పలు పడి ఉన్నాడు పోయి అటువంటి పనులు చేసుకున్నారు తప్ప ఈ దున్నేటువంటి రైతు నేను మా ఆయన పంచుకున్నాను ఆయన ఆయనకుంది నాది నాకు అనుకుంటున్నారు కానీ అది రికార్డు లెక్కలే పైసలు ఇవ్వాలనుకున్నాడు కేసీఆర్ పైసలు ఇస్తే ఎవరి పేరు మీద పడుతుంది பூமி பேர் ரெக்கார்டு எவ்வளோ ரிகார்டோ ஆன பேருமீத படுத்த மாரி இத்தர முன்னாடி இக்கடி ஆயிரம் பேர் பேருமீது உண்டு மன பைசல் வசி ஆய பயரு மீத படுத்தி